ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి రాజకుమారి గణియా ఐఏఎస్ గారి యొక్క అమృత హస్తాల మీదుగా జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. జ్యోతి జ్ఞాన ప్రదాయిని, జ్ఞాన జ్యోతులు వెలగాలనేటువంటి ఆశయంతో ప్రతి కార్యక్రమంలో కూడా జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. తర్వాత.
సుఖదాం వరదాం మాతరం.
అయిన తర్వాత మనకి మౌలిక సదుపాయాలు లేకపోతే.
చిన్నప్పటి నుంచి ఎకడమిక్స్లోనే కాకుండా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా పిల్లల్లో ఉండే నైపుణ్యం ఏంటి, వాళ్ళలో ఉండే సృజనాత్మకత ఏంటి అన్నది వెలికి తీసి ఏ డైరెక్షన్లో ఆ పిల్ల ఆ పిల్లవాడు కానీ వెళ్తే బాగుంటుంది అన్నది ఒక చక్కని మార్గం చూపిస్తూ ఎకడమిక్ కొన్ని గుణగణాలు, ఆ విలువల్ని కూడా మనం నేర్పిస్తూ ఉన్నాం. సో మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఇక్కడ ఫెలిసిటేట్ మనం చేయబోతూ ఉన్నాం. మీరందరు కిరీటాలు చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉన్నాయి. మనసు ఎంత నిండుగా అనిపిస్తుంది అంటే మిమ్మల్ని చూస్తూ ఉన్నాను అనమాట. అంటే ఆ వృత్తికి చెప్పాను అంత పవిత్రమైనది, అత్యుత్తమ ఉద్యోగం అని. అంటే ఆ కిరీటం పెట్టుకున్న తర్వాత అంత వన్నే తెచ్చిన వారుగా కనపడుతూ ఉన్నారు. ఈరోజు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డ్స్ తీసుకోబోతున్న మీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్దిమంది టీచర్స్కి ఇవ్వలేదు అని నా దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా బెస్ట్ టీచరే. అందులో చిన్న పెద్ద అన్న లేదంటే బాగా చేస్తారు చెయ్యరు అన్నది కాదు. అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతూ ఉంటుందంటే చాలామంది మనం ఇది చాలా పెద్ద బాధ్యత. ఇది ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వెళ్ళినప్పుడు గౌరవ మంత్రివర్యులు వారు కూడా హాజరయ్యారు. ఆ రోజు జిల్లాని రెడ్ కలర్లో పెట్టారు. ఎందులో? బాల్య వివాహాల్లో. ఎస్, బాల్య వివాహ ఎందుకు బాల్య వివాహాల్లో ఉంది? మనం ఎందుకు ఆలోచించాలి? ఖచ్చితంగా మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ చదివిన తర్వాతనే మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేయండి అని టీచర్స్ కూడా, పేరెంట్స్ కూడా, పేరెంట్స్.